తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఏమనుకోవాలంటే ఒక ప్రశ్న, రెండు వేల ఇరవై ఆరు మన సంవత్సరాది కాదు ఖచ్చితంగా, కానీ చాలా మందికి ఆ కోరిక ఉంటుంది, ఇయర్ ఎండింగ్ అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుందో. ఈ ఇలా అనుకోవడానికి కూడా కారణం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు చూసాం కాబట్టి ఇంకా ఎలా ఉండబోతోందో అనే ఒక భయం అనేది వెంటాడుతూ ఉంది. అసలు ఎలా చూడాలి రెండు వేల ఇరవై ఆరు, మీరేం చెప్తారు? ముందుగా మీ మాటలు వినాలని అనుకున్నాను నేను, ఎందుకంటే ఎన్ని ప్రెడిక్షన్స్ ప్రతిదీ నిజం అవుతూ వచ్చాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అందులో మేము ఉన్నాము. కొంతమంది తీసుకోలేక ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఎన్నో మాకు ముందుగానే సూచిస్తూ ఉంటారు మీ అనుభవంతో. మరి రెండు వేల ఇరవై ఆరుని ఎలా చూడాలంటారు? ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతోంది అంటే?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సందర్శనం వితనుతే పితృదేవ నృణాం మాసాబ్దవాసరదళైరథవూర్ధ్వగం యత్ సవ్యం క్వచిత్ క్వచిదుపైత్యపసవ్యమేకం జ్యోతిః పరం దిశతు వత్స్వమితాం శ్రియం నః. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శ్రీమాత్రే. రెండు వేల ఇరవై ఆరు బాగా గుర్తుపెట్టుకోండి.
ఆరు.
రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము నేను నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జడ్జిమెంట్ ఇయర్ అని చెప్పాను. జడ్జిమెంట్ ఇయర్ అయిపోయింది. అందుకే రెండు వేల ఇరవై ఐదులో చా పెద్ద యుద్ధాలు జరిగాయి, పేలుళ్ళు జరిగాయి, దుర్మార్గులు చాలామంది చనిపోయారు. తర్వాత ఎంతో జలప్రళయాలు జరిగాయి, యాక్సిడెంట్లు అయ్యాయి, అన్నీ అయ్యాయి. సో కొన్ని మంచి కూడా జరిగాయి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము ఇది న్యూ జనరేషన్ ఇన్నోవేటివ్ ఇయర్.
ఓ
కంప్లీట్గా new generation and innovative year అవుతుంది రెండు వేల ఇరవై ఆరు. ఇకపై చాదస్తాలు మానుతేనే, చాదస్తాలు మానాలి, ప్లస్ అప్గ్రేడ్ అవ్వాలి. కాలానికి అనుకూలంగా మనిషి మారాలి, కాలానికి అనుగుణంగా మనిషి మారాలి, ఆలోచన విధానం మారాలి, తీరుతెన్నులు మారాలి. మారుతేనే వాళ్ళకి లైఫ్ ఉంటుంది, మారని వాళ్లకు లైఫ్ ఉండదు. మార్పుకి సిద్ధం అవ్వండి. It's time for the infinity. Infinity అంటే ఇంకా అద్భుతాలు జరిగే సమయం ఇది. కొత్త కొత్త ఆవిష్కరణలు మొదలయ్యే సమయం రెండు వేల ఇరవై ఆరు. బాగా గుర్తుపెట్టు. ఇందులో ప్రప్రథమంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఫినాన్స్, డబ్బు. ఎందుకోసమంటే ధనం మూలం ఇదం జగత్.
అంతేగా
డబ్బే అందరికీ చాలా కీలకము. డబ్బే శాసిస్తుంది, మనీ శాసిస్తుంది.
ఈ సంవత్సరంలో.
ప్రతి జీవితంలోనూ అందరిలోనూ మనీ శాసిస్తుంది. కానీ ఇప్పుడు డబ్బు యొక్క రూపము తీరుతెన్నులు మారుతుంటాయి.
ఎలా మారుతాయంటారు?
అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది నేను చెప్తే ఆశ్చర్యపోతారేమో కానీ ఫ్యూచర్ జరిగేది ఇదే. డబ్బు తీరుతెన్ను మారబోతుంది. ఇకపై ఈ రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి కరెన్సీసు చలామణిలోకి పెద్దగా ఉండవు. అంటే జనరల్ పబ్లిక్లో కనబడడానికి ఉంటుంది. అంటే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, కరెన్సీ చలామణి చేసేవాళ్ళు కామన్ మ్యాన్లు మాత్రమే. ఎవరైతే కరెన్సీని చలానాలో పట్టుకోరో, అసలు పట్టించుకోరో వాళ్ళు రిచ్ పర్సన్స్ అవుతారు. అర్థమవుతుందా? ఈ కరెన్సీకి ఎవరైతే ఎక్కువగా వాల్యూ చేసి ఈ కరెన్సీని ఎక్కువగా ట్రాన్సాక్షన్కి దాచిపెట్టుకుంటారో వాళ్ళు కామన్ మ్యాన్ కింద మిగిలిపోతారు. ఈ కరెన్సీని కన్వర్షన్ చేసుకొని ఎవరైతే బంగారం రూపంలో ఉంచుకుంటారో వాళ్ళే శ్రీమంతులు అవుతారు. గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తులో రియల్ ఎస్టేట్లో కానీ పెద్ద పెద్ద దాంట్లలో కానీ ఇకపై ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ ఈడీ వాళ్ళు కూడా ఎంత కష్టపడ్డా పట్టుకోలేరు. ఇంకా దుర్మార్గుల్ని పట్టుకోలేరు. ఎందుకోసమంటే రాహుగ్రహము శతభిష నక్షత్రం లోపలికి ఎంటర్ అయ్యాడు.
ఓ
నెక్స్ట్ ఇయర్ని రూల్ చేసేది ఇద్దరు. ఫస్ట్ హాఫ్ మొత్తం రాహు రూల్ చేస్తాడు, సెకండ్ హాఫ్ గురువు రూల్ చేస్తాడు. ఇది బాగా రాసి పెట్టుకోండి, చాలా ఫ్రీగా చెప్తున్నాను నేను, ఏది ఫ్రీగా చెప్పను. ఏదో మా గీతాంజలి గారు అడిగారు కాబట్టి మీ అందరికి కూడా ఫ్రీగా చెప్తున్నాను. ఇంకా ఇది ఇది మాత్రం ఎందుకోసం అంటే బంగారం గురించి కూడా నేను చెప్పా.
అదే కదా,
దీపావళి వరకు బంగారం లక్ష ఇరవై ఐదు వేలు అవుతుందని చెప్పాను, అయ్యింది.
చూస్తూనే ఉన్నాం.
ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే జనవరి నుంచి జనవరి నుంచి జూలై వరకు, జనవరి అంటే మోస్ట్లీ డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు నుంచి అనుకో, కాదు కాదు నవంబర్ ఇరవై నాలుగో తారీఖు, నవంబర్ ఇరవై నవ ఇరవై నాలుగో తారీఖు నుంచి ఆల్మోస్ట్ జూలై వరకు జూలై వరకు రాహు శతభిష నక్షత్రంలో ఉంటాడు, కుంభరాశి లోపలికి ప్రవేశించాడు.
ఈ నెలే.
కాబట్టి డిజిటల్ కరెన్సీ బాగా పెరిగిపోతుంది. అందరి దగ్గర డిజిటల్ కరెన్సీ ఉంటుంది.
బా డిజిటల్ కరెన్సీ.
ఏముంటుంది? డిజిటల్ కరెన్సీ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక పంట పండిస్తున్నారు, మీ మీ దగ్గర ఒక వ్యాపారం ఉంది, నా దగ్గర ఒక వ్యాపారం ఉంది. మన ఇద్దరి మధ్యన ఒక ట్రాన్సాక్షన్ జరగాలి. ఏ ట్రాన్సాక్షన్ జరిగినా గవర్నమెంట్ తెలిసిపోతుంది, ట్యాక్స్లు అవుతాయి. గవర్నమెంట్కి తెలియద్దు. మీకు నా వల్ల ప్రయోజనం జరుగుతుంది, నాకు నీ వల్ల ప్రయోజనం జరుగుతుంది, వస్తు మార్పిడి జరిగిపోతుంది. దానికి నేను నీకు డిజిటల్ కరెన్సీ నేను నీకు ఇస్తాను, మీరు నాకు డిజిటల్ కరెన్సీ ఇస్తారు, ట్రాన్సాక్షన్ క్లోజ్. కాబట్టి వచ్చే సంవత్సరము భారతదేశానికి ఆర్థిక మాంద్యం ఏర్పడబోతుంది. భారతదేశంలో ఆర్థిక మాంద్యం ఏర్పడబోతుంది. విపరీతమైన డిజిటల్ కరెన్సీ పెరుగుతుంది, యుఎస్డిటీస్, యుఎస్ డాలర్ పెరుగుతుంది. ఇప్పుడే గనక భారతదేశం మెలకు ఉండి స్టేబుల్ కాయిన్ కనుక రిలీజ్ చేయలేకపోతే రేపు భారతదేశం ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొంటుంది. ఎందుకోసమంటే ట్రాన్సాక్షన్స్ అఫీషియల్గా జరగకపోతే నీకు ట్యాక్స్లు ఎక్కడికి నుంచి వస్తాయి? రావు కదా. అందరు డిజిటల్ కరెన్సీకి వెళ్ళిపోతున్నారు, ఎక్కడ వస్తుంది? ఏమీ రాదు. కాబట్టి సైబర్ క్రైమ్ కొత్త రూపం తెచ్చుకుంటుంది. క్రైమ్ చేసేవాళ్ళు కొత్త రూపాన్ని దాలుస్తారు, వాళ్ళని ఎవరు పట్టుకోలేరు. ఇంకా బ్లాక్ చైన్ మార్కెట్లో ఉంటారు. బ్లాక్ చైన్లో ఏం లేదు. ఇప్పుడు బిట్ కాయిన్ ఏదైతే ఒకటి ఉందో, ఇప్పుడు మనం బిట్ కాయిన్ అని ఒకటి ఉంది.
అసలు ఎవరు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాదు అవి.
ఈ బిట్ కాయిన్ ఎప్పుడైతే రాహు శతభిష నక్షత్రాన్ని కుంభరాశి లోపలికి ఎంటర్ అయ్యాడో లేదో బిట్ కాయిన్ పడిపోవడం స్టార్ట్ అయింది. అక్టోబర్ పదవ తారీఖు నుంచి బిట్ కాయిన్ పూర్తిగా పడడం స్టార్ట్ అయింది. లక్ష ఇరవై ఎనిమిది వేలు ఉన్న బిట్ కాయిన్ ఇవాళ నేను ఈరోజు డిస్కషన్ చేసే టైం వచ్చేసి నవంబర్ పద్ ఇరవై తారీఖు నేను డిస్కస్ చేస్తున్నాను. అంటే అక్టోబర్ పదవ తారీఖు మొదలైన పతనము నవంబర్ ఇరవై నాలుగో తారీఖు రోజుకి వచ్చేసరికి బిట్ కాయిన్ కాస్ట్ ఎనభై మూడు వేలకు పడిపోయింది.
అక్టోబర్.
లోయెస్ట్ ప్రైస్ ఎనభై మూడు వేలు ఎనభై మూడు వేల డాలర్లకు పడిపోయింది. అంటే ఇక్కడ ఏమైంది, రాహు వచ్చేసాడు. రాహు వచ్చేసరికి ఏంది, మాయా ప్రపంచాన్ని ఏలడానికి వచ్చేసాడు. సో మాయా ప్రపంచం లోపల ఎంత ఇది జరుగుతుందో అంత కరెన్సీ వైలేషన్స్ పెరుగుతాయి, పెరిగి క్రైమ్ పెరుగుతుంది, క్రైమ్ డిజిటల్ క్రైమ్ పెరుగుతుంది, హ్యాకింగ్లు ఎక్కువగా పెరుగుతారు, క్రైమ్ యొక్క తీరుతెన్నులు మారుతాయి. ఇప్పుడు పోలీసులు కనుక ఈ విషయంలో అప్గ్రేడ్ అవ్వకపోయినా, ఈడీ వాళ్ళు అప్గ్రేడ్ అవ్వకపోయినా అంతే, అది అవుతుంది.
ఓ
ఆరు నెలల పా పాటు విచిత్రాలు చూస్తారు, విచిత్రాలు చూస్తారు, స్కామ్లు చూస్తారు.
జాగ్రత్తగా ఉండాలి జూలై వరకు. అమ్మో చాలా.
చూస్తూ చూస్తూనే బ్యాంకులలో డబ్బులు అయిపోతాయి. తర్వాత గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్స్ అన్నీ హ్యాక్ అయిపోతాయి, బ్యాంకింగ్ వెబ్సైట్స్ హ్యాక్ అవుతాయి. ఇలా దారుణమైనటువంటి విషయాలు నెక్స్ట్ ఇయర్ జరగబోతున్నాయి.
అమ్మో.
తర్వాత జూలై ఇరవై నాలుగవ తారీఖు తర్వాత బంగారం యొక్క ధర జూలై ఇరవై నాలుగవ తారీఖు తర్వాత, మళ్ళీ చెప్తున్నాను రాసి పెట్టుకోండి, జూలై ఇరవై నాలుగవ తారీఖు తర్వాత బంగారము ఒక లక్ష ఎనభై వేల వరకు కూడా వెళ్తుంది. ఒక లక్ష యాభై వేలు కన్ఫర్మ్గా దాటుతుంది జూలై ఇరవై నాలుగు తర్వాత. అది ఎనభై కూడా రీచ్ అయిపోతుంది. ఎవరైనా సరే, నేను అదే చెప్తున్నాను కదా, కరెన్సీ రూపం మారుతుంది.
అమ్మో.
ఇప్పుడు ఉదాహరణకి నేను మీ దగ్గర ప్రాపర్టీ కొనుక్కోవాలి, ఐదు కోట్ల ప్రాపర్టీ ఉంది. ఐదు కోట్లు నేను ఐదు వందల నోట్లు పట్టుకొని రాను, నేను ఏం లేదు, ఐదు కిలోల బంగారం పట్టుకొచ్చిస్తాను మీకు, అంతే.
అలా అయిపోతుందా గురుగారు?
నా ఫ్యూచర్ అంతా కూడా ఈ బంగారం షాపుల వాళ్ళు కూడా ఏంటంటే బంగారముని బంగారం నోట్లు బంగారం నోట్లు వస్తాయి చూడండి.
బాబోయ్, గోల్డ్.
ఇప్పటి నుంచి నేను చెప్పేది జరుగుతుంది.
అమ్మో.
బంగారము నోట్లు వస్తాయి అంటే సింపుల్, పది గ్రాములు ఇరవై గ్రాములు గ్రాములనే ఉంటుంది, దాని మీద కరెన్సీ వాల్యూ ఏముండదు, గ్రాములనే ఉంటుంది.
ఇలా
ఇవాళ నేను మీ దగ్గర ప్రాపర్టీ ఏదైనా కొనుక్కోవాలి, నేను గోల్డ్ తీసుకొచ్చాను, ఇరవై గ్రాముల గోల్డ్ తీసుకొచ్చి మీకు ఇచ్చేసాను. ఇవాళ మార్కెట్ వాల్యూ ఏముంది ఇరవై గ్రాములకి, ఇది ఉంది, ఇది నీకు లెక్క ముట్టేసింది, అంతే.
అంతా గోల్డ్తోనే ఉంటుందంట.
మొత్తం గోల్డ్. ఇకపై గౌరవ గౌరవ ప్రధానమంత్రులు ఎవరైనా సరే గవర్నమెంట్లో ఇవాళ నుంచి ఐదు వందల నోట్లు బంద్ అని అంటే కామన్ మ్యాన్ బంద్ అయిందా సరే ఏటీఎం పోయి తెచ్చుకుందామని కామన్ మ్యాన్ అనుకుంటాడు. అదే పెద్దోడు భయపడాలి, కానీ పెద్దోడు అంతేనా మంచిదే, ఐదు వందల నోటు బ్యాన్ అయితే మనకేం, ఇక నేను నేను ఇంట్లో ఐదు వందల నోట్లు లేవు కదా నా దగ్గర, నా దగ్గర మొత్తం బంగారమే ఉంది.
దానివల్ల ఏమి ఆ స్టేజ్కి వెళ్ళిపోతుంది బాబు.
నువ్వు బంగారం నా ఇంట్లో రైడ్ చేస్తే నాకు దొరుకుతుంది, నువ్వు నన్ను ఏడ రైడ్ చేస్తావు, నువ్వు నన్ను రైడ్ చేయవు కదా, అంతే. Gold is there. ఇకపై అంతా కూడా గోల్డ్ కరెన్సీ వస్తుంది, సిల్వర్ కరెన్సీ, గోల్డ్ కరెన్సీ. మళ్ళీ పాత రోజులు వస్తాయి, ఇన్ఫినిటీ టైం ఎనిమిది కదా, ఇన్ఫినిటీ టైం మళ్ళీ పాత రోజులు వస్తాయి.
అప్పట్లాగా
ఏది అప్పట్లో నాణాలు ఇచ్చుకున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ అదే పద్ధతి వస్తుంది. కావాలంటే మీరు చూడండి, నెక్స్ట్ ఇయర్ ఆషాఢ మాసం దాటిన తర్వాత అక్కడి నుంచి గోల్డ్ రేట్ దారుణంగా పెరిగిపోవడం వల్ల ఏంటంటే పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా, ఏది బ్లాక్ మార్కెట్లో జరిగే ట్రాన్సాక్షన్స్, గవర్నమెంట్లో ఎట్లా డబ్బులు కట్టాలి, సబ్ రిజిస్టర్ వాల్యూ ఎంత ఉందో అంత కడతాము, రిమైనింగ్ ఎట్లా క్యాష్ తీసుకొని రావాలి.
కట్టాల్సింది.
దారిలో వెళ్తే పోలీసులు పట్టుకున్నారు, ఈడీ వాళ్ళు పట్టుకున్నారు, ఇవేమి ఉండవు. ఇంకా బంగారం తీసుకెళ్తారు డైరెక్ట్.
అంతే.
ఏం లేదండి, బ్యాంక్ వచ్చేయండి, లాకర్ ఉంటుంది బ్యాంక్లో, లాకర్లో మీరు డబ్బు చూసుకోండి, గోల్డ్ చూసుకోండి, తాళం మీకు ఇచ్చేస్తే అయిపోయి matter.
అబ్బో!
No travelling, no transactions. లాకర్లో బంగారం అలాగే ఉంటుంది, లాకర్ తాళాలు మారుతాయి అంతే. ఫ్యూచర్ మొత్తం ఇదే ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి.
అమ్మో! మొదట ఏడు నెలల వరకు అంటే రాహు ఉన్నంత కాలం ఇలా ఉంటుంది. మరి
మనీ మనీ చెప్తున్నా, నెక్స్ట్ ఇయర్ మనీ మార్కెట్ రూపం మారిపోతుంది.
పూర్తిగా
ఆ తర్వాత ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, Dubai is going to the financial hub for the world.
Oh
Dubai financial హబ్గా మారిపోతుంది పూర్తిగా, వరల్డ్కి హబ్గా మారిపోతుంది. సో క్రైమ్ చేసే వాళ్ళందరూ కూడా దుబాయ్కి వెళ్ళిపోయి ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ చేసుకొని అక్కడ హబ్గా మారిపోతారు.
అబ్బా!
అది కూడా జరుగుతుంది. ఓకే, సో క్రైమ్ తీరుతెన్నులు మొత్తం మారిపోతాయి, మీరు పట్టుకోలేరు, ఇంకా బ్లాక్ చైన్కి వెళ్ళిపోయి పట్టుకోలేరు. అంటే కలి నిజరూపం ప్రారంభమవుతుంది, కలికాలం యొక్క వాస్తవ రూపం ఇప్పుడు మొదలవుతుంది. కలి పుట్టడం అయిపోయింది, అరవడం అయిపోయింది, ఇప్పుడు నడవడం స్టార్ట్ చేస్తాడు, ఇక్కడ నుంచి నడవడం స్టార్ట్ చేస్తాడు.
అమ్మ బాబోయ్!
సో అందుకే అందరూ కూడా అప్గ్రేడ్ అయిపోండి, అందరూ అప్గ్రేడ్ అయిపోయి
ఏం చేయమంటారండి సలహా? సలహా ఏమిస్తారు?
ఏముంటుంది, బంగారం దీంట్లో పెట్టుకోండి అంతే, మొత్తం బంగారం కొని పెట్టుకోండి.
కొనుక్కోమంటారా? ఎంత ఎంత ఖరీదు పెరిగిపోయాక
ఎంత క్యాష్ ఉన్నా క్యాష్ని బంగారం చేసి పెట్టుకోండి అంతే.
అంతే.
గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టినా పర్వాలేదు, ట్యాక్స్ కట్ అయినా సరే, జిఎస్టీ కట్ అయినా సరే బంగారం పెట్టుకోండి. ఎందుకోసమంటే ఇన్ ఫ్యూచర్ బంగారమే శాసిస్తుంది. బంగారం ఒంటి మీద వేసుకోవద్దు, బంగారం వంద గ్రాములది ఒకటి బంగారంది ఇది తయారు చేసుకోండి, నోట్లాగా తయారు చేసుకోండి. దాని మీద గవర్నమెంట్ది హాల్ మార్కు అవన్నీ కూడా ఉంటాయి, దాన్ని సీల్ చేసి పెట్టండి. ఇంకా అదంతే. ఫ్యూచర్ అంతా కూడా ఎక్కడ ఎక్కడికి ఎక్కడ ఉంటారు తెలుసు అందరూ హాల్ మార్క్ దగ్గరనే నిల్చు.
మార్చుకోవటానికి.
ఇప్పుడు హాల్ మార్క్ షాప్లో పెద్దగా రష్ ఉండదు. మీరు నెక్స్ట్ ఇయర్ చూడండి, హాల్ మార్క్ షాప్ దగ్గర రష్లు ఉంటాయి చూడండి.
ఓకే,
మొత్తం గోల్డ్ మయమే, అంతా గోల్డ్ మయం, గోల్డ్ సిల్వర్లే, ఇంకా నోట్లు పనిచేయవు. డిజిటల్ కరెన్సీ, గోల్డ్, సిల్వర్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
పెను సంచలనం ఇది.
నెక్స్ట్ ఆ తర్వాత వచ్చే రూపం ఏంటంటే వైద్యం. వైద్య శాస్త్రములో మార్పులు వస్తాయి, అద్భుతమైన మార్పులు వస్తాయి, మంచి మార్పులు వస్తాయి, మంచి మార్పులు వస్తాయి.
మంచికేనా అండి?
అందులో ఇక దొంగలు ఉంటారు కదా. ఇప్పుడు వైద్య శాస్త్రములో జనాలకు మంచి జరగాలని కోరుకునే డాక్ డాక్టర్లు ఎంతమంది ఉన్నారో, వీళ్ళు దరిద్రులు ఎంత నష్టపోతే నాకు అంత లాభం వస్తుంది అనేటోళ్ళు అనుకునేటోళ్ళు కూడా బోలెడు మంది ఉంటారు. అబ్బా ఎవడు రోగం, ఎవరికి రోగాలు రావట్లేదు, కొత్త రోగాలు వస్తే నాకు నేను ప్లాట్ కొనుక్కుందాం అనుకుని మీద ఒక రెండు ఫ్లోర్లు వేద్దాం అనుకుంటున్నా, కొత్త రోగం వస్తే వేసుకోవచ్చు అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
బా
సరే, అది వైద్యో నారాయణో హరిహి అన్నారు, వాళ్ళకి నేను అట్లాంటిది అయితే అన్నాను. కానీ విషయం ఏంటంటే ఇక్కడ నుంచి నానో టెక్నాలజీ వైద్య రంగం లోపలికి పూర్తిగా ఎంటర్ అవుతుంది.
గ్రేట్, చాలా మంచిది కదా సర్జరీస్.
నానో టెక్నాలజీ ఎంటర్ అయిపోతుంది. ఇకపై యాంజియోగ్రాములు చేయాలన్నా ఏం చేయాలన్నా పెయిన్లెస్ యాంజియోగ్రామ్, పెయిన్లెస్ యాంజియోగ్రామ్లు అవుతాయి, పెయిన్లెస్ స్టిచెస్ అవుతాయి. సో లోపల ఇప్పుడు కోలోనోస్కోపీ అని ఏది ఏం జరిగినా సరే చిన్న చిన్న రోబోలు వస్తాయి. ఇక్కడ నుంచి చిన్న చిన్న రోబోలు వస్తాయి. సో ఫ్యూచర్లో అది రాబోతుంది. సో ఎందుకోసమంటే రాహువు ఎప్పుడైతే వస్తాడో ప్రపంచంలో మాయాశక్తులు బాగా పెరుగుతాయి. మాయాశక్తులు పెరిగి వైద్య రంగములో నానో రోబోస్ వస్తాయి. దానివల్ల చాలా అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ నుంచి ఫ్యూచర్ అంతా కూడా ఏఐ అండ్ రోబోస్ ఇక్కడ నుంచి ఏలడం స్టార్ట్ అవుతుంది. ఇంకో పదేళ్లలో మొత్తం మారిపోతుంది కంప్లీట్గా, థియరీస్ అన్ని మారిపోతాయి.
Got it. బా
ఇది అయిపోయిందా? నెక్స్ట్ రెవల్యూషన్ ఉంది. ఎందుకోసమంటే I'm not a normal astrologer, నేను I'm upgrading astrologer.
We know that, yes.
ఎందుకోసమంటే నేనే ఆ కంపెనీకి ఎనిమిది వందల యాభై కోట్ల కంపెనీకి నేనే పోయి పూజ చేయించి వచ్చిన. ఆ కంపెనీకి I'm also one of the partner in that company. ఇక్కడనే మన హైదరాబాద్లోనే స్టార్ట్ చేస్తున్నారు. అగ్రికల్చర్ ఇండస్ట్రీలో ఫ్యూచర్ రెవల్యూషన్ వస్తుంది.
బా
Agriculture industry future robo revolution వస్తుంది.
అగ్రికల్చర్లో ఓకే, ఎలా అంటారండి, ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఏం లేదండి, ఒక వంద ఎకరాలు ఉందనుకోండి, వంద ఎకరాలకి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒక పది రోబోలు ఉంటాయి.
పది రోబోలు, నాలుగు డ్రోన్ కెమెరాలు ఉంటాయి. ఓకే, నీ పొలానికి మొత్తం అవే కంచేస్తాయి, ఫెన్సింగ్ మొత్తం అవే చేస్తాయి, రోబోలే పనిచేస్తాయి. లేబర్ రోబోస్ రాబోతున్నాయి, లేబర్ రోబోస్ రాబోతున్నాయి.
బట్ చాలా మందికి
ఓకే, సో మీరు పొలానికి మొత్తం కంచేసేసి కామ్గా మీరు పంట వేయాలి అని చెప్పి మీరు కంప్యూటర్లో ఆర్డర్ ఇస్తే అక్కడ ఉండే ధాన్యాలు తీసుకెళ్తాయి, ఆ మిషన్ పోతుంది, మొత్తం పొలం దున్నుతుంది, అవే ధాన్యాలు ఇస్తాయి, అదే స్విచ్ నొక్కుంటుంది, వాటర్ ఆన్ అవుతాయి, క్రాప్ అదే పెరుగుతుంది. ప్లస్ డ్రోన్ కెమెరాలు వస్తాయి. ఈ డ్రోన్ కెమెరాలు వచ్చి మొత్తం క్రాప్నంతా అబ్జర్వేషన్ చేస్తాయి, స్కానింగ్ చేస్తాయి. ఎప్పటికప్పుడు ఏ ఏ స్కాన్ చేస్తుంది, ఏ పురుగులు వచ్చినాయి, ఏం వచ్చినాయి, ఏ మందు వేయాలని ఆటోమేటిక్గా అది రిలీజ్ అవుతుంది. డ్రోన్లో నిండిపోతుంది, డ్రోన్ వెళ్ళి స్ప్రే చేసి వస్తుంది. మళ్ళీ అదే మిషన్ క్రాప్ చేస్తుంది, మిషనే ప్యాక్ చేసి పెడుతుంది.
అంత దాకా
ఇది ఆల్రెడీ ఇప్పుడు నడుస్తుంది చైనాలో, ఇది ఆల్రెడీ స్టార్ట్ అయింది.
కొన్ని చోట్ల.
ఇంకా మన ఇండియాకి రావడానికి ఇంకో ముప్పై ఏళ్ళు పడుతుందిలేండి. కాకపోతే ఏంటంటే రెవల్యూషన్ అయితే ఈ సంవత్సరం నుంచి revolution start, robo revolution start అవుతుంది. సో హ్యూమన్ ఇంటరప్షన్ తగ్గిపోతుంది, మనిషి నష్టమే.
నష్టమే కదండి అలా అయితే కొంత.
మరి సింపుల్ చెప్తున్నాను, ఈ సీక్రెట్, ఈ ఇది ఏదైతుందో ఈ రహస్యం మీరు తెలుసుకోకపోతే మీ జీవితంలో ఎవరు బాగుపడరు. Government create money to make people labour. జనాలతోటి పని చేయించాలి, జనాల మధ్య ట్రాన్సాక్షన్ జరగాలి, గవర్నమెంట్ అనేది ఉండాలి, శాసించాలి. కావాలంటే గవర్నమెంట్ డబ్బులు ప్రింట్ చేస్తుంది, వాళ్ళు డబ్బులు తయారు చేస్తున్నారు, మీరు ఆ డబ్బుకు వాల్యూ ఇస్తున్నారు. అర్థమవుతుందా? మీరు పేపర్కి వాల్యూ ఇస్తున్నారు, పేపర్కి వాల్యూ ఇస్తున్నారు.
కరెక్ట్.
ఎందుకోసం అంటే because of government అది ప్రింట్ చేస్తుంది కాబట్టి, గవర్నమెంట్ దానికి అధికార ముద్రిస్తుంది కాబట్టి. అర్థమవుతుందా? గవర్నమెంటే లేదు, గవర్నమెంట్తో సంబంధం లేకుండా ఒక మిషన్ ముద్రలు తయారు, ఒక ఒక డాలర్ తయారవుతుంది, ఒక డిజిటల్ కరెన్సీ తయారవుతుంది, గవర్నమెంట్ ప్రమేయం లేదు. చిన్న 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 కమ్యూనిటీస్లోనే వాళ్ళకు వాళ్ళే ట్రాన్సాక్షన్ చేసుకుని నడిపించుకుంటే గవర్నమెంట్ ఎటుపోతుంది? గవర్నమెంట్ ఉండదు. ఇంకా ఫ్యూచర్లో గవర్నెన్స్ ఉండదు.
ఇంకంతే కదా.
దానికి ఇది ఇక్కడ నుంచే బిగినింగ్ స్టార్ట్.
ఓ
ఫ్యూచర్లో ఇది కూడా చెప్తున్నా, ఇప్పుడు ఏదైతే ఈ సిచ్యువేషన్ జరిగిందో, గురుగ్రహం ఎప్పుడైతే గురుగ్రహము కర్కాటక రాశి లోపలికి ఎంటర్ అయ్యాడు, రాహువు ఇక్కడున్నాడు, అంటే షష్టాష్టకాలు అయ్యాయి.
ప్రవేశిస్తుంది.
రాహువుకి గురువుకి షష్టాష్టకాలు అయ్యాయి. షష్టాష్టకం వల్ల ఏం జరుగుతుంది అని అంటే ఫై ఫినాన్షియల్ రెవల్యూషన్స్ వస్తాయి, జంజీ రెవల్యూషన్స్ వస్తాయి, గవర్నమెంట్స్ పడిపోతాయి, డిజిటల్ కరెన్సీ పెరిగిపోతుంది. సో మళ్ళీ ఏమైపోతుందంటే పాతకాలంలాగా చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడతాయి, చిన్న చిన్న కమ్యూనిటీ, రోగాలు పెరిగిపోతాయి, తర్వాత రోగాలు వస్తాయి.
ఓ
అది కూడా చెప్పాలి ఇంకా. తర్వాత ఈ మైక్రోబయాలజీ ఎంతైతే ఇంప్రూవ్మెంట్ అవుతుందో రోగాలు కూడా అంత పెరుగుతాయి. రోగాలు పెరగగానే ఏమవుతుందంటే జనాలు అందరూ వెళ్ళిపోయి చిన్న చిన్న కమ్యూనిటీలు తయారవుతారు. ఇది ఎప్పటికీ రెండు వేల నలభై ఆరు తర్వాత చెప్పి ఈ దాని అన్నిటికీ ఇప్పుడు బేసిక్ పడుతుంది.
అప్పటికి
రెండు వేల నలభై ఆరు తర్వాత చిన్న చిన్న కమ్యూనిటీస్ తయారవుతారు.
ఫౌండేషన్.
ఏ కమ్యూనిటీ వాళ్ళు ఆ కమ్యూనిటీలోనే బతుకుతారు. ఇంకా ఫ్యూచర్లో అది జరగబోతుంది.
అమ్మో, ఇలా చూస్తే అగ్రికల్చర్
కాబట్టి అగ్రికల్చర్ రెవల్యూషన్ వస్తుంది, ఫినాన్షియల్ రెవల్యూషన్ వస్తుంది, అండ్ మెడికల్లో రెవల్యూషన్ వస్తాయి. ఇవి మెయిన్. ఈ రెవల్యూషన్స్ తర్వాత మనిషి దీనికి అనుగుణంగా మారకపోతే మాత్రం ఇంకా అంతే. బాగుంది.
సామాన్యుల పైన ఎక్కువ ప్రభావం ఉంటుందా?
రోగాలు వచ్చే సంవత్సరము రోగాలు ఇంకా పెరుగుతాయి, తగ్గవు. రోగులు పెరుగుతారు. అండ్ ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా పెరుగుతాయి, డైజెషన్ వ్యాధులు ఎక్కువ పెరుగుతుంది. ఇంకా డయాబెటీస్ అనేది కామన్ అయిపోతుంది.
ఇప్పటికే టాప్లో ఉన్నాము.
అంతే, డయాబెటీస్ అనేది కామన్ అయిపోతుంది. ఏ నీకు డయాబెటీస్ లేదా? అయ్యో లేదా, మా ఇంట్లో అందరికీ ఉంది, నీ దగ్గర లేదా అంటే మీకు ఆస్తులు లేవా అన్నట్టు డయాబెటీస్ లేదా అన్నట్టు అయిపోతుంది.
అలా అడగాల్సి వస్తుందా?
So thyroid, diabetes, endocrinical disease common to the all people.
చూస్తాయి.
ఇవన్నీ జరుగుతాయి. అండ్ మనిషి యొక్క ఆయుష్ తగ్గుతూ ఉంటుంది, మనిషి యొక్క హైట్, పర్సనాలిటీస్ కూడా తగ్గుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో జరగబోతున్నాయి.
సో ఆ జరగబోయేదానికి రెండు వేల ఇరవై ఆరులో పునాదులు పడతాయి, ఫౌండేషన్ చూస్తే.
శ్రీకారం అక్కడి నుంచే స్టార్ట్. ఇంకా అదొకటి. నెక్స్ట్ ఇంకోటి, ఇంకో విచిత్రం ఉంది. భూమి మీదికి ఏలియన్స్ వస్తారు.
రెండు వేల ఇరవై ఆరులో
చెప్తున్నా కదా, అదే కదా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి భూమి మీదకి ఏలియన్స్ వచ్చిన సంగతి తెలిసిపోతుంది. ఆల్రెడీ ఒక న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది, ఆకాశంలో ఒకటి వస్తుంది, ఇంటర్స్టెల్లార్ ఏదో వస్తుంది, దానికి రేడియో సిగ్నల్స్ పంపిస్తుంది అని చెప్తున్నారు. But there is a invitation from the aliens, అంటే గ్రహాంతరవాసులు మన భూమి మీదకి అయితే రాబోతున్నారు. అది అది ఇప్పుడు బిగినింగ్ స్టార్ట్, అది ఇంకో రెవల్యూషన్కి దారి తీస్తుంది. అదొకటి. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఇప్పటి నుంచి మీరంతా చాలా సేఫ్గా ఉందండి ఉండండి. బంగారం కొనుక్కోండి, కానీ బంగారం ఒంటి మీద వేసుకోకండి. డిజిటల్ కరెన్సీని రెగ్యులర్గా మెయింటైన్ చేసుకోండి. మీరు ఏదైతే ఫోను ఏదైతే ఫోన్ మీరు వాడుతున్నారో కరెన్సీ ట్రాన్సాక్షన్కి సపరేట్ ఫోన్ పెట్టుకోండి. మీరు రెగ్యులర్గా వాడే ఫోన్ సపరేట్ పెట్టుకోండి. మీరు రెగ్యులర్గా వాడే ఫోన్కి కరెన్సీ ట్రాన్సాక్షన్ చేసే ఫోన్కి సంబంధం ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి.
జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో.
మీరు వాట్సాప్లు చేసుకునే అవన్నిటికీ ఒక సిమ్ పెట్టుకోండి. పేమెంట్ చేసుకోవడానికి పేమెంట్ ట్రాన్సాక్షన్కి, బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్కి మాత్రమే ఒక సిమ్ పెట్టుకోండి. అందుకోసమంటే ఫ్యూచర్లో సైబర్ క్రైమ్ బాగా పెరగబోతుంది.